ఇవాళ మనం శ్రీపతి లలిత గారు రచించిన ఈ కాలం పిల్లలు అనే ఒక చక్కటి కథ చూద్దాము. మీ అబ్బాయి కోడలు వేరెళ్తున్నారంటగా? అంతేలేమ్మా, ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తమామలతో ఉండేటప్పటికీ ఓర్పైపోతుంది. ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికెళ్ళేది గుమ్మం దగ్గర ఆగింది లహరి అత్తగారి సమాధానం వినటానికి. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు. కొత్త ఇల్లు అద్దెకివ్వటం ఇష్టం లేక వెళ్తున్నారు. రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు. నేనే కదా వాళ్ళని చూడాలి. అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలిపడబోయింది లహరి. ఇంట్లో ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు పక్కింటావిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మన్నట్లు ఆవిడ చెడ్డది కాదు. కోడలి ఎంపిక కొడుకే చేసుకోవటం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్లు ప్రవర్తిస్తుంది. కానీ తనను చెడ్డ చేయటం ఇష్టం లేదు, మంచిదే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. పక్కన ఆంటీని బావున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను మాగారు అంటూ వెళ్ళిపోయింది. ఉమా భాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్. ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాదులో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పనిచేస్తున్న లహరిని చేసుకుంటాను అని చెప్పాడు. ఎక్కడ అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవటం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ తనకు సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద, తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమకి. అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది. లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య. ఉమా ఒక మధ్యతరగతి గృహిణి. భర్త కొడుకు తన గుప్పిట్లో ఉండాలనే రకం. అలాగని చెడ్డది కాదు. అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ. లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండటం, కల్పించుకొని పని చేద్దామన్నా చెయ్యనివ్వకపోవటం, మళ్ళీ ఇంట్లో పనంతా తానొక్కటే చేస్తున్నాననటం కొంచెం చికాకు తెప్పించాయి. ఉమాతత్వం వేరు. ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని, ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది. అందుకే లహరిని ఏమీ చేయనిచ్చేది కాదు. మళ్ళీ అందరి ముందు ఆఫీస్లో అలసిపోయి వస్తుంది, ఇంట్లో పని ఏం చెప్తాం పాపం అనేది. చూసేవాళ్ళకి ఎంత మంచిదో ఈవిడ అనిపించేటట్లు. ఈ సంగతి లహరి తల్లికి విజయకు బాగా అర్థమైంది. ఎంతైనా ఆవిడ కూడా ఒక తల్లేగా.
లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వటం, అది వీళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఉండటం ఇంకా కలిసి వచ్చింది. కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది. ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు కొడుకు కోడలు కొన్న పదివేల పట్టుచీర కట్టుకొని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండుసార్లు చెప్పుకొని తిరిగింది ఉమా. ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం. అందుకని ఫ్లాట్కి మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమా దగ్గరికో అటు లహరి పుట్టింటికో వెళ్ళటం, తమకు కావాల్సినవి చేయించుకొని తినటం, వాళ్లతో గడపడంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవ్వరికీ రాలేదు. ఉమా చదువుకున్నది కానీ కొన్ని విషయాలు తెలుసుకోవటంలో అలసత్వం ఉండేది. ముఖ్యంగా బ్యాంకుకు వెళ్ళటం, గూగుల్ పే చేయటం, ఏటీఎం వాడటం నేర్చుకోలేదు. తనకు క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడూ వాడేది కాదు. పిన్ మర్చిపోతే ఎలా, ఎవరైనా చూసి వాడేస్తే ఎలా, అలాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమాకి. విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు, మీరు పెద్దవాళ్ళయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి, ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకొని ఉండటం మంచిది అని. నాకెందుకురా ఇవన్నీ, మీరున్నారు కదా అని పట్టించుకునేది కాదు. గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా. పనికి వంటకి పని మనిషిని పెట్టాము, మీరు వస్తే అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్ళారు. అక్కడ నాకు తోచదు, వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనమేం చెయ్యాలి, అక్కడ ఆ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళేది కాదు ఉమా. ఇద్దరి మనుషులకు వంట మనిషి ఏమిటి, పాల్లేని కాఫీలు, ఉప్పు కారం లేని నూనె లేకుండా వంటలు, రొట్టెలు, సలాడ్లు, మొలకలు, వీటితో కడుపు నిండుతుందా? లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటి ప్యాంటు షర్ట్లు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్ళలా పైజమాలేమిటి అని భాస్కర్ దగ్గర సనుగుతూనే ఉండేది. ఫ్లాట్కి వెళ్ళిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కొని ఆఫీస్కి కారులో వెళ్ళేది. చక్కగా బంగారం వజ్రాలు కొనుక్కోకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమా బాధ. అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా, ఏం చెప్పమంటారు వదిన గారు, ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు, వాళ్ళు అనుకున్నది చేయటమే అనేసరికి ఊరుకుంది. భాస్కర్ మాత్రం, వాళ్ళు చిన్నపిల్లలు కారు, మనకంటే లోకం బాగా తెలుసు, వాళ్ళ సంపాదన వాళ్ళిష్టం, నువ్వు అనవసరంగా కల్పించుకొని ఏదైనా అంటే నువ్వు చెడ్డవ్వటం తప్ప వేరే ఉండదు అంటుండేవాడు. రోజులు బానే గడుస్తున్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు.
సంక్రాంతి దగ్గరకొస్తుంది. ఆ రోజు కొడుకు కోడలు పండక్కి వస్తారని ఉమా ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది. హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్. ఉన్నట్టుండి దబాల్న శబ్దం వినిపించి ఉమా హాల్లోకి చూసింది. ఏమైందండి అంటూ భాస్కర్ గుడ్లు తేలేసి నోరు తెరుచుకొని కింద పడిపోయున్నాడు. అతన్ని అలా చూసిన ఉమకు గుండాగినంత పనైంది. ఏమండి అంటూ కుదిపినా కదల్లేదు. అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందనడం, అన్నం తినబుద్ధి కావటం లేదు అనటం గుర్తొచ్చింది. పక్కవాళ్ళు ఎదురువాళ్ళు పండక్కి ఊరు వెళ్ళారు. గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది. అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది. వెంటనే లహరికి చేసింది. లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది. ఒక్క నిమిషం లహరికేమీ అర్థం కాలేదు. వెంటనే తేరుకొని, కంగారు పడకండి అత్తయ్య, కుదిపి చూడండి ఒకసారి అన్నా లహరితో. లేదమ్మా, కదలటం లేదు, నాకు భయంగా ఉంది, ఏం చేయను, విక్రమ్ ఫోను కలవట్లేదు ఏడుస్తూనే అంది. అత్తయ్య, విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు, ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు. నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది. నేనొక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఈలోగా మీకు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టేసింది. అవసరం వస్తుందనుకున్నాడో ఏమో, ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు. అవి తీసుకొని పొయ్యాపి బ్యాగు కొంత డబ్బు తీసుకొని వచ్చేలోగా ఎవరో పిలిచారు. చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మీ భర్త రాజు. అతను ఆటో నడుపుతాడు. చిన్నమ్మ ఫోన్ చేశారు, సారుకి బాలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది. ఇంతలో రాజు ఫోన్ మోగటం, అమ్మా సరేనమ్మా అనటం చూసి లహరి ఫోన్ అనుకుంది ఉమా. యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లో ఎక్కించాక తను కూడా ఎక్కింది. రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు. అంబులెన్స్లోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టారు. బీపీ చూడటం, ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు. ఆసుపత్రికి వెళ్ళి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకి ఏదో చెప్పాడు. వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకు వచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకువెళ్ళి వైద్యం మొదలుపెట్టారు. ఉమని బయట ఉండమన్నారు. సమయం ఎంత గడిచిందో తెలియదు గాని లహరి రావటం చూసి తను లేచి అమ్మా మావయ్య అంటూ లహరి చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఏం కాదత్తయ్యా, భయపడకండి, విక్రమ్ కూడా వస్తున్నాడు. ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారి అబ్బాయి నా స్నేహితుడు. తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటుండగానే ఆ డాక్టర్ గారు బయటికి వచ్చారు. లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మావయ్యకి అని అడిగింది.
బీపీ సడన్గా ఎక్కువయ్యి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది. అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు. నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను. దాంతో ఆయన అవయవాలకు ఇబ్బంది ఉండదు. కొంతకాలం మందులు, పూర్తి విశ్రాంతి కావాలి. ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాము. ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండో రూమ్కి మారుస్తాము చెప్తుంటే పక్కన ఉమా కూడా వింటుంది. మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమాను చూసి, ఏమీ పర్వాలేదమ్మా, గండం గడిచింది. మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి. ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు రండి అనునయంగా అంటే ఉమా కళ్ళనీళ్లతో నమస్కారం చేసింది. ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు. కొడుకును చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమా. విక్కీ అంటూ కొడుకును పట్టుకొని ఏడ్చేసింది. ఏం భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు. కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి. లహరి ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేసింది. ఇంతలో నర్సొచ్చి ఒక్కొక్కరుగా వెళ్ళి ఆయన్ని చూడండి, మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమా లోపలికి వెళ్ళింది. ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తను చూసి ఏడుపొచ్చినా నువ్వు నాన్నని చూసి ఏడవద్దు, అంతా బావుంది అని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చెయ్యి నొక్కి, ఇంకో రెండు రోజులు అంతే, మనం ఇంటికి వెళ్ళిపోతాం, అంతా బావుందన్న డాక్టర్ అని చెప్పింది. బయటకు వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు. ఐసీయూ దగ్గర ఎవ్వరినీ ఉండనీయటం లేదు. అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెంసేపు ఉంటామంటే లహరి, ఉమా, లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లో ఉంది. వెళ్ళగానే వీళ్లకు వేడిగా టీ పెట్టించింది. గీజర్ వేశాను అంటే ఉమా లహరి స్నానం చేసి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పల్లాలు, గ్లాసులు అన్నీ అమర్చి భోజనానికి అన్నం, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి, వెళ్ళిపో స్వరూప, రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తారు అంది. సరేనమ్మా, పెద్ద సార్ ఎలా ఉన్నారు అని అడిగింది స్వరూప. బావున్నారు, నువ్వు ఆటోలో వెళ్ళు, డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే, వద్దమ్మా ఉన్నాయి, అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అంటూ వెళ్ళిపోయింది. మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా, ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అడిగింది ఉమా. ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తను వచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో.
పర్వాలేదా, ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమా. లేదత్తయ్యా, మేం క్యాష్ ఎక్కువ పెట్టము, అన్నీ ఫోన్పేలోనే. ఇంట్లో బంగారము ఉంచను. ఇంకేం తీసుకుంటుంది? హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలున్నాయి. అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి. విక్రమ్, నాన్న వచ్చి భోంచేస్తారు, మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళండి, ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూంలోకి వచ్చి పడుకున్న ఉమా మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి. తను వీళ్ళని ఈ కాలం పిల్లలు బాధ్యత తెలీదు, డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది. కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకొని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది. అందుకే అతను బతికి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే. వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్నీ చేసింది. తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా? ఎందుకంటే తను మనుషుల మీద నమ్మకం తక్కువ. లహరి అన్నట్లు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి? భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడతాం తప్ప సవ్యంగా మాట్లాడలేదు. పనివాళ్లకు అలుసివ్వకూడదు అని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి, లహరి వాళ్ళతో చక్కగా మాట్లాడబట్టి ఇవాళ ఒక ఫోన్ చేయగానే రాజు పరిగెత్తుకొచ్చాడు. లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది. లహరికి కారుండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి. అదే తను చెప్పినట్లు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం, లాకర్లో పెట్టడం తప్ప. భాస్కర్ అన్నట్లు ఈ కాలం పిల్లలకు తమ కంటే ఎక్కువే తెలుసు. వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా ఉంటామో అని చూసుకుని ఖర్చు పెడుతున్నారు. తమ కాలంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. మేము ఉన్నట్లు మీరు ఉండండి అనటం, వాళ్ళకి అభిమానాలు లేవు, బాధ్యతలు లేవు అనటం ఎంత తప్పు. ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా? ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నే ఈ వయసులో వాళ్ళు చెప్పినట్లు వినటం మంచిది అనుకుంటూ నిద్రకి ఉపక్రమించింది. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.